తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
రోజుల క్రితం మనం చూసినట్టయితే రఘునందన్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు, అంటే నాలుగు జిల్లాల నుంచి మన మన ఎమ్మెల్యేలు మనతో పాటు టచ్లో ఉన్నారని చెప్పేసి అన్నారు. అది ఇదేనా అంటారా?
అరే అనేక సందర్భాల్లో మా నాయకులు చెప్పిన ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారన్నారు. వాస్తవం. ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, నలుగురు అది ఇరవై మంది టచ్లో ఉన్నారు మాకు. ఈటల రాజేందర్ గారు స్వయంగా చెప్పిండ్రు, బండి సంజయ్ గారు స్వయంగా చెప్పిండ్రు, మా పార్టీ మా పార్టీతోని టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పిండ్రు. అయితే మేము కొనుగోలు చేస్తున్నట్ట? అరే కేసీఆర్ అపాయింట్మెంట్ ఇస్తలేడండి, వాళ్ళను అవమానపరుస్తున్నారు, వాళ్ళని కించపరుస్తున్నారు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ మేము బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నాం, సరైనటువంటి సమయం చూసుకొని వస్తామని చెప్తున్నారు. అయితే మేము కొనుగోలు చేస్తున్నట్ట వాళ్ళని? కానీ అర్థం ఉందా ఏమన్నా? ఇది కేవలం టీఆర్ఎస్ పార్టీ బీజేపీ మీద బురద చల్లడానికి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. అన్ని ప్రయత్నాలు చేసిండ్రు, టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిండ్రు, ప్రయోజనం లేదు. కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారు, ఫలితం లేదు. ఒక్క కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి మీద వంద మంది ఎమ్మెల్యేలను పోటీ చేపిస్తున్నారు, అయినా ఫాయిదా లేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా క్రియేట్ చేసి ఇట్లనన్నా ఏదన్నా సాధించాలనుకుంటున్నారు. కానీ మునుగోడు ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయిపోయిండ్రు. కొట్లాడేటువంటి కొదమ సింహానికి పట్టం కట్టాలని నిర్ణయించిన తర్వాత ఈ ఈ డ్రామాలకు ప్రజలు ఎవ్వరు కూడా దానికి ఎవరు కూడా స్పందించరు, ఎవరు లొంగిపోరు.
అంటే ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది మన ప్రచారానికి. ఈ నాలుగు రోజుల్లో ఇంకా మన డ్రామాలు తెర తెరపైకి వస్తాయంటారా?
తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు మనం చూసినాం గత ఎన్నికల సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ గారిని ఎవరో హత్య చేస్తారు అని చెప్పి అట్లా ఒక డ్రామా క్రియేట్ చేసిండ్రు. ఇప్పుడు ఇదొకటి చేసిండ్రు. రాబోయేటువంటి మూడు నాలుగు రోజుల్లో కేసీఆర్ అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మునుగోడు ఉప ఎన్నికతోని టీఆర్ఎస్ పార్టీ మునుగబోతున్నది. మునుగోడు ఉప ఎన్నికతోని కాంగ్రెస్ గతం, టీఆర్ఎస్ గతం కాబోతున్నది. కాబట్టి ఆ భయంతో ఇలాంటి చిల్లర వేషాలు వేస్తున్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.